చేస్తున్నది అనేది గుర్తుపెట్టుకోరు. అంటే దీంట్లో ఏదో భారీ మతలబు ఉన్నది అనేది మరో అంశం. అయితే ఈ మూసీ డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి సారు మామూలుగా కాదు, మూడు వందల యాభై కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు. మూసీ డ్యామేజ్ కంట్రోల్ కోసం మూడు వందల యాభై కోట్లు. మూసీ కూల్చివేతలతో పెరుగుతున్న వ్యతిరేకత, పాజిటివిటీ పెంచేందుకు పెద్ద ఎత్తున ఖర్చు. భారీగా రిక్రూట్ చేసుకుంటున్న సర్కార్. యూట్యూబర్స్ ఏంది ఇన్ఫ్లుయెన్సర్తో వీడియోలు. ఇప్పటికే ప్రభుత్వానికి మంచి ఇక ఇక ఇప్పటికే ప్రభుత్వానికి మద్దతుగా పలు వీడియోలు. మరోవైపు అనా అనాధికారికంగా ఎక్స్లో వందలాది ఫేక్ అకౌంట్లు, గత రెండు నెలల్లో పెద్ద ఎత్తున పుట్టుకొచ్చిన ఖాతాలు. ప్రభుత్వంపై వచ్చిన విమర్శలకు కౌంటర్గా ట్వీట్. కన్సల్టెన్సీ కోసం మరో నూట అరవై ఆరు కోట్ల విడుదల. పరారీలో కంపెనీలను ఎంపిక చేస్తున్న సర్కారు. ప్రభుత్వ ఎంపికపై దుమ్మెత్తి పోస్తున్న విపక్షాలు. మూసీ కూల్చివేతలతో ప్రభుత్వానికి తలనొప్పిలు తప్పలేదు. బాధితుల ఆందోళనతో రేవంత్ సర్కార్పై వ్యతిరేకత రోజు రోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో మూసీ ప్రక్షాళనపై ప్రజలలో పాజిటివిటీ పెంచేందుకు ప్రభుత్వం సోషల్ మీడియాను నమ్ముకుంది. దాని ద్వారా ప్రజలలో సానుకూలత పెంచాలన్న తాపత్రయంతో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది. ఇప్పటికే మాస్టర్ ప్లాన్ కోసం కన్సల్టెన్సీని ఎంపిక చేసిన రేవంత్ సర్కార్ డిజిటల్ మీడియాను కూడా భారీగా కూడా డబ్బులు మూట చెప్తున్నది. సోషల్ మీడియా వారియర్స్ కోసం పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేసుకుంటున్నట్లుగా కూడా తెలుపుతున్న పరిస్థితి కనబడుతున్నది. అంటే అర్థమైందా? ఈ రోజు ఏం జరుగుతుంది అంటే ఒక ఫోన్ పట్టుకుంటారు. ఏది ఫోను? నా దగ్గర ఈ ఫోన్ పట్టుకుని ఏం చేస్తారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ తెలవాలి. మళ్ళీ ఇట్లా ఫోన్ పట్టుకుని ఏం చేస్తారంటే ఇగో ఇట్లా పెడతారు. హాయ్ ఫ్రెండ్స్, మూసీ ప్రక్షాళన, థేమ్స్ నదిని ఏ విధంగా కూడా అద్భుతంగా ఉందో అదే విధంగా మన మూసీ ప్రక్షాళన కూడా తెలంగాణలో అట్లనే రాబోతుందని ఒకటి వీడియో చేస్తారు. అరే బా అరే భాయ్, నేను ఎక్కడ ఉన్నానో తెలుసా, మన హైదరాబాద్లో అద్భుతంగా ఉండే మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నా అని ఇంకోటి మొదలవుతాడు. ఆ తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఏంటంటే వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పేడ్ ఆర్టిస్టులు వస్తారు. వాళ్ళు వచ్చి మూసీ ప్రాజెక్ట్ అనేది చాలా గొప్పది, మా ఇల్లు పోయినా పర్వాలేదు అనేది ఆ పేడ్ ఆర్టిస్ట్. నిజమైన బాధితులు కన్నీళ్ళ రోదనలు ఉంటాయి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ లోగోలు పట్టుకుని అక్కడికి పోతాడు, చెప్పేటోడు వాడే ఉంటాడు, అడిగేటోడు వీడే ఉంటాడు. ఇది ఒక కథ ఉంటుంది. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్కరి జీతాలు ఎనభై వేల ముప్పై వేల నుంచి ఎనభై వేల వరకు ఇస్తారట. ఈ మూసీ ప్రాజెక్టుకు సంబంధించి పనిచేయడం కోసం భారీగా రిక్రూట్మెంట్ చేసుకున్నారట. దానికోసం మూడు వందల యాభై కోట్ల రూపాయలను చేస్తున్నారట. మూసీ కంపుకు సంబంధించి అద్భుతంగా మూసి ఏంది అంటే మంచినీరు అని, మూసి కంపు కాదురా నాయన, ఇది మంచినీరు అని చెప్పనీకి మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అంటే ఒక ప్రభుత్వం తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నది అనేది వాళ్ళకి తెలిసిపోయింది, ఇది తప్పు అని కూడా అర్థమైపోయింది. దాన్ని డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికి మూడు వందల యాభై కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నది అంటే ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, ఈ దొంగలు దోపిడీలు అంతా ఒక ఒక చోటనే జరిగి. ఇక చూడుర్రి, ఇక హైదరాబాద్లో ఉండేటోళ్ళందరి గుండెలు బరువెక్కిపోయినాయి, వాళ్ళ జీవితాలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతకాల్సిన పరిస్థితి వచ్చింది.
ఎస్, YRTV Ranjith ఏంది గిట్ల చెప్తున్నాడు అని అనుకోవచ్చు. నిజమే నేను చెప్పేది. ఎందుకు అంటే గిది మీకు చెప్తా చూస్తే అర్థమైపోతుంది. ఇగో చూడరు, ఇక గుండె చెరువే హెచ్ఎండిఏ పరిధిలోని మొత్తం చెరువుల సర్వే నలభై ఐదు సంవత్సరాల డాటా ఆధారంగా నిర్వహణ. ఆ మేరకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటన. పాత మ్యాప్ల ఆధారంగా హద్దులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హైదరాబాద్లో మీ ఇల్లుందా? మీ ఇంటి సమీపంలో చెరువులు లేదా కుంటలున్నాయా? సమీపంలో కానున్న కనుచూపు మేరలో చెరువు కుంట ఉన్నదా? మీరు ఇల్లు కట్టుకొని ఇరవై ఏళ్ళు దాటిందా? ఆ నిర్మాణానికి కూడా నోటీసులు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతున్నది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల ప్రక్షాళన పేరిట కాంగ్రెస్ సర్కారు మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్లో చెరువుల రీసర్వే పేరిట అల్లకల్లోలం చేసేందుకు అడుగులు వేస్తున్నది అని చెప్పడానికి ఎలాంటి డౌటు లేదు. ఏంది అంటే నిజంగా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సిద్ధ చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే నీ భట్టి విక్రమార్క గారి నాలిక నిజంగా వాక్చాతుర్యంలో నిజాలే మాట్లాడితే ఫస్ట్ లుంబిని పార్క్ పోవాలి, హైడ్రా ఆఫీస్ పోవాలి, హెచ్ఎండిఏ ఆఫీస్ పోవాలి, సెక్రటరియట్ పోవాలి, నెక్లెస్ రోడ్డు పోవాలి, తెలుగు తల్లి ఫ్లైఓవర్ పోవాలి, ఆ పక్కన ఉన్న అన్ని ఒక వంద రెండు వందల ఆఫీసులు అన్నీ కుప్పగూలాలి. మరి కూలుస్తారా? నేను తీసుకొస్తా మ్యాప్, పాత మ్యాప్. వీళ్ళు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అనుకుంటారు? నలభై ఐదు సంవత్సరాల డాటా అంటే నలభై ఐదు సంవత్సరాలు వెనక్కి పోతే ఆ చుట్టుపరగ ఏది ఇక్కడ ఉన్న మన సాగర్కు సంబంధించి మినీ మన ట్యాంక్ బండ్ చుట్టూ పరిసర ప్రాంతాలలో ఏ ఆఫీసు ఉండద్దు. మరి ఒకసారి మీరే ఆలోచించుర్రి. మొత్తం తెలంగాణ ప్రాంత బిడ్డలను వాళ్ళ జీవితాలతోనే ఆడుకోవడానికి తప్ప ఇక్కడ వీళ్ళు పీకి పొడిసేది ఏం లేదండి. చాలా బాధాకరమైన విషయం ఇది. యాభై సంవత్సరాల డాటా పట్టుకొని ఎవడన్నా ఎవడన్నా చెట్రేగుతాడా, ఎవడన్నా పెట్టరేగుతాడా? నాకు అర్థం కాని విషయం. అరే భయ్, నిజంగా ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఇప్పుడు ఉంటే ఇండ్లను కట్టనీయకుండా గతంలో కట్టుకున్న వాటికి వారికి చలానేసో ఏదో ఒకటి చేసి ప్రత్యామ్నాయ మార్గాలు ఎంకలాడాలి. ఇది ఉండేటి పేదల ఇల్లే కదా, ఏదో పల్లెటూరు నుండి వచ్చి పొట్టకూటి కోసం వచ్చిన బిడ్డలు వాళ్ళకి తెలియక ఎక్కడ ఇల్లు ఉన్నది తక్కువ రేటు కత్తందని కొనుక్కుంటారు. ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఆగం చేయడానికే కదా. ఇంతకు మించి ఏముంటుంది ఒకసారి ఆలోచించురు తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఇంత మించి ఏముంటుంది చెప్పు. ఇగో నిన్న మిత్రుడు ఏంది ఇగో మళ్ళొక ఏంది ప్రశ్నించే గొంతుకను అరెస్ట్ చేసిళ్ళు. తెలుగు స్క్రైబ్ ప్రతినిధి గౌతమ్ గౌడ్ అరెస్ట్ అంటూ కూడా చూడొచ్చు. ప్రజల గొంతుకగా నిలిచినందుకు సర్కార్ ప్రతిప ప్రతీకారం, ప్రభుత్వ వైఫల్యాన్ని నిలదీయడంతో.